హలో ఈరోజు సండే కదా ఎలా స్పెండ్ చేశారు మీరందరూ నేనైతే మా ఫ్యామిలీతో అలా సరదాగా ఒకసారి కేఎఫ్సీకి వచ్చా ఇది మా ఏరియాలో ఉన్న బిగ్గెస్ట్ కేఎఫ్సి చూసారు కదా ఇక్కడ ఉన్న ఇలా డిజిటల్ మెనూలో ఎంత చక్కగా మనకు నచ్చింది ఆర్డర్ చేసేసుకోవచ్చు ఇక్కడ మా వారు ఏం ఆర్డర్ చేయాలా అని మెనూ మొత్తం తెగ వెతికేస్తున్నారు ఇక్కడ చూడండి మా వాళ్ళంతా సర్వింగ్ లో బిజీగా ఉన్నారు చూసారుగా మా సండే ఫండే ఇలా గడిచిపోయింది ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మిమ్మల్ని వస్తాం అంటుంది బై బాయ్